హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మీకు gulab jamun ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి జస్ట్ ఒక ప్యాకెట్ కాదండి, నేను ఇక్కడ మూడు ప్యాకెట్స్ చేశాను. అంటే దాదాపు వన్ ఫిఫ్టీ వరకు gulab jamun అనేది రెడీ అయిపోయాయి. సో ఎలా చేశాను సింగిల్ హ్యాండ్తో, అంటే సింగిల్ హ్యాండ్ అంటే నేను ఒక్కదాన్ని అని, అంతేకాని ఒక చేత్తోనే చేశానని కాదండి. సో ఎలా చేశాను ఇంత సాఫ్ట్గా అంటే చాలా బాగా వచ్చాయండి, ఎంత బాగా వచ్చాయి. సో దీంట్లో ఏదైనా చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు ఫాలో అవ్వడం కోసం అని చెప్పి, ఇవి మీకు తెలియడం కోసం అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మరి చూసేద్దామా? చూడండి ఎన్ని చేశానంటే, అంటే నాకే అనిపించింది అమ్మో నేనే చేశానా ఇన్ని అనని. ఇక్కడ వచ్చేసి నేను ఎంటీఆర్ అని తీసుకున్నాను. సో మీ ఇష్టం అండి, ఏ ప్యాకెట్ అయినా తీసుకోండి. సో ఇవి వచ్చేసి నేను త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. వీటిని యాక్చువల్గా మనము కప్స్లో ఒకసారి మెజర్ చేసుకోవాలి, ఎందుకంటే మనం దీనికి తగ్గట్టుగా అంటే షుగర్ అనేది ఎంత వేసుకోవాలి ఏంటి అనేది తెలియాలంటే ఇలా కప్స్తో మెజర్ చేసుకోవాలి. నాకు ఇలా ఈ త్రీ ప్యాకెట్స్ వచ్చేసి దాదాపు నాలుగు కప్పులు వచ్చాయి. అంటే ఫోర్ కప్స్, అంటే ఫోర్త్ కప్ వచ్చేసి ఒక ముప్పావు భాగం అలా వచ్చింది. సో ఇక్కడ ఈ మొత్తం కూడా తీసుకున్న తర్వాత నేను పాలు చల్లార్చానండి, కాచి చల్లార్చిన పాలు అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే కాస్త చల్లగా వచ్చేసాయి. సో ఆ పాలను ఇక్కడ నేను కలపడం కోసం యూజ్ చేశాను. ఏదైతే కప్తో మెజర్ చేశానో ఆ కప్పు ఒక కప్ అల్లా సరిపోయిందండి ఈ ఫోర్ కప్స్కి, అంటే ఈ త్రీ ప్యాకెట్స్కి నాకు ఒక కప్పు పాలు అనేవి ఇక్కడ నేను వేశాను. పాలు వేస్తే ఏంటంటే మన gulab jamun లోపల బాగా చక్కగా కాలుతాయండి, అంటే లోపల వరకు కూడా వెళ్తుంది. సో ఇలా పిండి మొత్తము కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని అలా జస్ట్ నార్మల్గా సాఫ్ట్గా కలిపితే సరిపోతుంది. ఇలా కలుపుకునేటప్పుడు ఏంటంటే మరీ మరీ పెద్దగా ప్రెస్ చేసి అలా అలా అంతా అవసరం లేదండి, నార్మల్గా మొత్తం కలిసిపోవాలి. సో ఇలా జస్ట్ అలా కలిపిన తర్వాత మనం దీన్ని క్లోజ్ చేసి పెట్టేసుకుందాం. నేను ఇక్కడ ఒక బౌల్ అనేది పెట్టేసి క్లోజ్ చేశాను, అంటే కొంచెం గాలాడకుండా ఉంటే ఏంటంటే మెత్త పడుతుందండి బాగా. సో నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కకు పెట్టుంచాను, రెస్ట్ ఇవ్వాలి పిండికి. ఇక్కడ అలాగే నేను చెప్పాను కదా, మనము ఏ కప్తో అయితే మెజర్ చేస్తున్నామో పిండిని, సో నేను ఇక్కడ ఒక కప్పు పిండికి రెండు కప్పుల షుగర్ అనేది తీసుకున్నాను. నేను షుగర్ అనేది కొంచెం తక్కువ యూజ్ చేశాను, కానీ కరెక్ట్గా సరిపోయిందండి. టూ కప్స్ అయితే ఒక కప్పు పిండికి రెండు కప్పుల షుగర్ అనేది ఇక్కడ నేను దేనికి దీనికోసం తీసుకున్నానండి. అలాగే పాకం కోసము ఒక కప్పు షుగర్కి ఏంటంటే ఒక కప్పు నీళ్ళు అనేవి యాడ్ చేయాలి, వాటర్. సో ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్. అలాగే నేను ఇక్కడ సేమ్ అదే క్వాంటిటీలో వేసాను. అలాగే ఇక్కడ వచ్చేసి నిమ్మరసం అనేది ఒక హాఫ్ టీ స్పూన్ అండి. ఎందుకంటే నేను ఇక్కడ చేసేది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి హాఫ్ టీ స్పూన్ అనేది వేసాను. ఎందుకంటే షుగర్ లాస్ట్ అంటే ఈ పాకం అంతా అయిపోయిన తర్వాత మనకి చక్కెర చక్కెరగా మళ్ళీ అంటే తిరిగి అలాగే పై పైన పేరుకోకుండా ఆ విధంగా నేను నిమ్మరసం అనేది వేసాను. అలాగే ఇందులో యాలకలు కూడా మీ దగ్గర పొడి అవైలబుల్గా ఉంటే యాలకలు పొడి వేసుకోండి. నేనైతే ఏం చేశానంటే ఒక ఆరేడు ఈ విధంగా ఆ యాలకల్ని జస్ట్ అలా నార్మల్గా చిదిమి అందులో వేసేసానండి. సో పాకం అనేది రెడీ అయిపోయింది. ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఇలా మరిగితే చాలు. మీ స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువసేపు మనము పాకం తీగ పాకాలు ఇవన్నీ రావాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ మెజర్మెంట్ అంటే మీకు తెలియడం కోసం సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అనేది మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి వదిలేస్తే స్టాప్ చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు మనం ఆల్రెడీ పిండి అనేది నానబెట్టేసి ఉంచాం కదా హాఫ్ అన్ అవర్కి. ఈ విధంగా కొంచెము పిండి అనేది ఉబ్బినట్టుగా అయిపోతుంది. సో మళ్ళీ ఒకసారి జస్ట్ అలా నార్మల్గా కలుపుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న పిండి ముద్ద అనేది తీసుకొని ఈ విధంగా అరచేతిలో ఒక్కసారి అలాగా రౌండ్గా అనడం కోసం, సో లోపల గ్యాప్స్ అనేవి ఎయిర్ గ్యాప్స్ కానీ అలా లేకుండా ఉండేలా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పిండి లోపల సరిగా కాలాలి అంటే పైన క్రాక్స్ రాకూడదు అని అంటే ఇలా చేసుకోవాలి. యాక్చువల్గా ఇవి మొత్తం కూడా వన్ ఫిఫ్టీ అలా వచ్చాయండి. సో అన్ని గులాబ్ జామున్స్ నేను ఒక్కదాన్ని అయ్యేసరికి ఇవి హాఫ్ అంటే ఒక సగం పిండి చేసేసరికి చెయ్యంత నొప్పి వచ్చేసింది. సో అందుకని చెప్పేసి చూడండి ఇలా అయితే చేయాలి. చాలా బాగా వచ్చాయండి. ఇలాగా మనం జస్ట్ అలాగా ఫింగర్తో ప్రెస్ చేసినట్టుగా అని మళ్ళీ రౌండ్గా ఒక సర్కిల్ లాగా చేసేసుకోవాలి. సో ఇలా చేస్తే ఏంటంటే చక్కగా లోపల కూడా చక్కగా కాలాయండి. ఎంత బాగున్నాయండి, అంత టేస్టీగా వచ్చాయి. మీరు తప్పకుండా ఇవన్నీ ట్రై చేయండి. సో ఈ విధంగా రౌండ్గా చిన్నగా ప్రెస్ చేసినట్టుగా అంటే పై వైపున మనకి ఏ క్రాక్స్ ఉండకుండా ఉంటే చాలు. సో ఈ విధంగా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మీరు పక్కనే ఆయిల్ పెట్టేసుకుంటే టైం సరిపోతుంది అని మాత్రం అనుకోవద్దు. ఫస్ట్ ముందు ఒక హాఫ్ పిండి అంటే ఈ సగం పిండినన్నా మీరు ఆ బాల్స్గా రౌండ్గా చేసి పక్కకు పెట్టించుకోవాలి. ఆ తర్వాతనే మనం ఆయిల్ అనేది హీట్ చేసుకొని ప్రాసెస్లోకి వెళ్తే బెటర్ అండి. చూడండి ఈ విధంగా నేను అన్నీ రెడీ చేశాను. గులాబ్ జామున్స్ అన్నీ ఒక హాఫ్ పార్ట్ వరకు కంప్లీట్ చేశాను. మరి ఇన్ని గులాబ్ జామున్స్ ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, స్కూల్లో చిన్న ఫంక్షన్ అని నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా. సో ఫంక్షన్ దానికోసం అని చెప్పేసి పేరెంట్స్ అందరికీ కూడా ఒక్కొక్క ఐటమ్ అనేది అలో చేశారు. అంటే వాళ్ళకి ఒక్కొక్కటి ఇచ్చారు. సో నాకేమో గులాబ్ జామున్ చేయమని చెప్పారు. సో ఓకే అని చెప్పేసి నేను ఇది ఓకే చేశాను. సో అందుకోసమని సో కార్నివాల్, ఫుడ్ కార్నివాల్ అంటారు కదా, సో దాన్ని వాళ్ళు చేశారు. వచ్చిన అమౌంట్ని అంటే ఇలా ఫుడ్ మొత్తం కూడా ఆ రోజు వాళ్ళు సేల్ చేస్తారు. సో అలా అంటే పేరెంట్సే వెళ్ళి కొనుక్కొని తినడం అలా చేస్తారు. సో దానివల్ల వచ్చిన మనీ అమౌంట్ మొత్తం కూడా ఏం చేశారంటే ట్రస్ట్ ఉంటుంది కదండి, అలా ట్రస్ట్కి వచ్చేసి ఇచ్చేస్తారంట. సో అందుకోసమని చేశాను. సో ఈ విధంగా ఫస్ట్ మనము ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత మనకు చిన్న కొంచెం పిండి వేసి చూసుకోవాలి. చిన్న బబుల్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి ఇలాగా చుట్టూరు అన్నప్పుడు మనం ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి ఇలా gulab jamun ఉంటల్ని. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే డైరెక్ట్గా ఒక్కొక్కటి వేస్తూ ఉంటే మీకు ఏంటంటే ఆయిల్ అనేది మీద పడిపోతుందండి, వేళ్ళ మీద పడ్డము, కాలడము. సో అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా నేను చూపించినట్టుగా గోడల వైపుకి దించుకోవాలి. అంటే చుట్టూరు ఇప్పుడు బాండీ ఉంది కదండి, సో ఆ కడాయికి చుట్టూరు దగ్గరగా పెట్టుకొని ఒక్కొక్క కొంచెం కొంచెంగా కిందికి అంటుంటే బాల్స్ అనేవి నిదానంగా నూనెలో అనేవి పడి మన మీద ఏం పడకుండా ఆయిల్ అనేది మనం సేఫ్గా ఉంటాము. అవి కూడా జాగ్రత్తగా లోపలికి ఆయిల్లోకి వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా నేను ఇక్కడ వేరుశనగ నూనె అనేది వాడానండి, అందుకే మీకు ఇక్కడ నురుగు అనేది కనిపిస్తుంది. నేను మీకు చెప్పాను కదండి నేను ఒక్కదానే చేశానని. సో లాస్ట్ అంటే హాఫ్ వరకు బాగా చేశానండి, బాగా రౌండ్గా అన్నీ చేశాను. ఇక్కడ ఏం చేశానంటే స్టార్టింగ్లో ఎక్కువ వేసేసాను, అంటే ఆయిల్కి కాకుండా సరిపడినన్ని కాకుండా ఎక్కువ వేసేసరికి అక్కడ నేను మధ్యలో మళ్ళీ తీయాల్సి వచ్చింది కొన్ని. సో మనకి ఆయిల్కి సరిపడినన్ని వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. నేను అవి మధ్యలో పక్కకు తీసి పెట్టాను కొన్ని, సో అందువల్ల అవి ఆ విధంగా కొంచెం క్రాక్ వచ్చినట్టుగా ఉన్నాయి. కానీ మొత్తం ఫైనల్గా అయితే ఆ క్రాక్స్ వచ్చినట్టు కనిపించాయి, కానీ మనం ఏంటంటే బాగా ప్రెస్ చేసి చేసాం కాబట్టి చాలా నీట్గా వచ్చాయి, మీరే చూస్తారు. సో మొత్తం కూడా ఇలా మొత్తం అంతా మనము ఈ పాకంలో ఉంచేసి నేను నైట్ మూత పెట్టి ఉంచేసానండి. నైట్ లెవెన్ థర్టీ అయింది ఇవి మొత్తం నేను కంప్లీట్ చేసేసరికి, అంటే ఒక్కదాన్నే చేశాను కదా, సో చాలా టైం తీసుకుంది నాకైతే. కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో ఈ విధంగా మూత పెట్టేసి ఉంచేసాను నైట్ అంతా. సో మార్నింగ్ లేచి చూసేసరికి చూడండి చక్కగా పీల్చేసాయి, ఎంత బాగున్నాయంటే అంత బాగా వచ్చాయండి. నేను ఇంకా చాలా భయపడ్డాను, అయ్యో చాలా టైం తక్కువలో అంటే నేను ఒక్కదానే చేయాల్సి వచ్చింది కదా, సో ఎలా వచ్చాయో ఏంటో అని భయపడుతూ చూశాను. కానీ చూసేసరికి చూడండి మీరే ఎంత బాగున్నాయో. నేను ప్రతీదీ చూశాను, క్రాక్ వచ్చింది కూడా తీసి చూశానండి. ఎంత బాగున్నాయంటే అంత చక్కగా వచ్చాయి. ఎందుకంటే మనము ప్రెస్ చేసాం కదా అరచేతి మీద ప్రెస్ చేసి అలా రౌండ్గా బాల్స్లా చేసాం కాబట్టి మనకు అన్నీ నీట్గా వచ్చాయి. ఇరిగిపోయినట్టు కానీ చిదిమిపోయినట్టు కానీ అసలు లేనే లేవండి. ఏంటంటే రెండోసారి నేను అక్కడ స్టార్టింగ్ ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం అక్కడక్కడ పలుకులాగా పక్కకు వచ్చిందని చెప్పాను కదా తీసేటప్పుడు, సో అవి తప్పితే ఇంకా ఏం లేదండి, అన్నీ నీట్గా వచ్చేసాయి. సో చాలా బాగా వచ్చింది. సో ఇన్ని కూడా నేను చేశానని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్లస్ అక్కడ కూడా అందరూ చాలా బాగున్నాయి, చాలా బాగొచ్చాయి, అసలు పట్టుకుని ఎంత సాఫ్ట్గా ఉన్నాయి కావాలంటే మీరే చూడండి. లోపల కూడా చక్కగా కాలాయి, చక్కగా పాకం మొత్తం కూడా పీల్చేసింది, అంత నీట్గా వచ్చాయి.
ఇలా సక్సెస్ఫుల్గా gulab jamun అని అయితే మొత్తం చేసేసానండి. చాలా బాగొచ్చింది. రివ్యూ కూడా చాలా బాగా ఇచ్చారు. తిన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది gulab jamun, చక్కగా ఉన్నాయి. సో అసలు ఒక్కటి కూడా చినిమి పక్కకు పోలేదండి, అంత బాగొచ్చాయి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంతేనండి. Thanks for watching.